Praise the lord. అందరికీ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తా ఉండాలి. ఎల్లప్పుడూ ఆయన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే దేవుని చిత్తం. అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఒక టీచర్ గారి దగ్గర రెండే రెండు షర్ట్స్ ఉన్నాయన్నమాట. అవే రిపీటెడ్గా ఆయన వేసుకోవడం జరుగుతుంది. అయితే అల్లరి చేష్టలతో కూడి ఉన్న పిల్లలు ఏం చేస్తారంటే ఇంకేమో ఆయన షర్ట్ మీద అలా విసిరేస్తారు. అయితే ఆయన గద్దించరు, అలాగనే తిట్టరు, పనిష్ చేయరు ఆ- ఆ పిల్లల్ని. బట్ స్టిల్ ఏం చేస్తారంటే అవి నీట్గా వాష్ చేసుకుని ఐరన్ చేసుకుని అవే రిపీటెడ్గా వేసుకుంటున్నారు. మరీ అసహ్యంగా తయారైపోయిందని ఆ షర్ట్ని ఆపేసి ఇంకొక షర్ట్తోనే ఆయన మేనేజ్ చేస్తున్నారంట. అయితే ఆయన స్కూల్కి వెళ్తున్న దారిలో ఒక అతను పేదవాడు వస్త్రహీనతతో కనిపించారు. వెంటనే తను ఏం చేశారంటే ఆయనకున్న ఒకే ఒక ఒకగానొక షర్ట్, తనకు కలిగిన రెండు దాంట్లో ఒకగానొక షర్ట్ని ఆయన ఆ బీదవానికి ఇచ్చేశారు. ఇదంతా ఒక ఆయన అబ్జర్వ్ చేస్తున్నారంట. ఆయన చాలా ధనవంతుడు, ఆయన చాలా షాప్ చేసుకుని అప్పుడే వచ్చాడంట. ఇది నోటీస్ చేసి ఇమ్మీడియట్గా ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఎంత గొప్ప మనసు సార్, మీకు కలిగి ఉన్న రెండు షర్ట్స్లో మీరు ఒక్కళ్ళు ఒక్కటి ఆల్రెడీ ఆయనకి ఇచ్చేసిన మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ, ఇదిగోండి నేను ఇది చాలా షాప్ చేశాను, ఇవన్నీ నాకు అన్నెసెసరీ, ఇవన్నీ మీకే సార్ అని చెప్పేసి ఆయన తనకి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే మనకు కలిగి ఉన్నది దేవునికి ఇస్తామో మనం ఊహించలేని రీతిలో ఆశీర్వదింపబడతాం. God bless you all.